ఒకప్పుడు తెలుగు ప్రేక్షకులని తన అందం, అభినయంతో ఆకట్టుకున్న నటి అనితా హసానందిని. రెండు వేల ఒకటిలో తేజ దర్శకత్వంలో వచ్చిన నువ్వు నేను చిత్రంతో ఆవిడ అరంగేట్రం చేశారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచి ఉదయ్ కిరణ్తో ఆమె కెమిస్ట్రీ యువతను ఎంతో ఆకట్టుకుంది. వసుంధర పాత్రలో ఆమె నటనకు మంచి గుర్తింపు కూడా వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఉదయ్ కిరణ్తో కలిసి శ్రీరామ్ సినిమాలో కూడా నటించారు. అలానే తొట్టి గ్యాంగ్, నిన్నే ఇష్టపడ్డాను, ఆడంతే అదో టైపు, నేను పెళ్లికి రెడీ సినిమాలు ప్రేక్షకుల్లో ఆమెకు మంచి గుర్తింపు తీసుకొచ్చాయి. చివరికి తెలుగులో రెండు వేల పదహారులో మనలో ఒక్కడు అనే సినిమాలో ముఖ్య పాత్ర పోషించారు. సినిమాలకు దీటుగా అనిత టెలివిజన్ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఆమె నటించిన పలు హిందీ సీరియల్స్ దేశవ్యాప్తంగా అశేష అభిమానులను సంపాదించి పెట్టాయి. కభీ సౌతన్ కభీ సహేలి, కావ్యాంజలి, క్యూంకి సాస్ భీ కభీ బహూతి, కహానీ హమారే మహాభారత్ కి, ఏ హై మొహబ్బత్ సీరియల్స్ లో నటించి మెప్పించారు. నాగిన్ సిరీస్లో విశాఖ పాత్రలో ఆమె నటన మరియు గ్లామర్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఈ పాత్ర ఆమెకు మరింత స్టార్టప్ని తీసుకొచ్చింది. అంతేకాకుండా fear factor, Khatron Ke Khiladi, Nach Baliye, comedy nights Bachao వంటి రియాలిటీ షోస్లో అనిత పాల్గొని తన ప్రతిభను చాటుకుంది. కేవలం తెలుగులోనే కాకుండా హిందీ, తమిళం, కన్నడ భాషల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. టీవీ రంగంలోనూ అనేక విజయవంతమైన సీరియల్స్లో నటించి దేశవ్యాప్తంగా అశేష ప్రేక్షాదరణ పొందారు. నాగిన్ వంటి సీరియల్స్తో ఆమెకు విపరీతమైన పాపులారిటీ లభించింది. ఇక ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టనున్నారని తెలుస్తోంది. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో అనిత తన లవ్ స్టోరీ ఇంకా బ్రేకప్ గురించి షాకింగ్ కామెంట్స్ చేసి హాట్ టాపిక్గా మారింది. తాజాగా బ్రేకప్ విషయంలో షాకింగ్ కామెంట్స్ చేస్తూ, హిందీ ఇండస్ట్రీకి చెందిన నటుడు ఎజాన్ ఖాన్ నేను ప్రేమించుకున్నాం. కొంతకాలం బాగానే కలిసి ఉన్నాం. ఆ తర్వాత ఇద్దరం విడిపోయాం. అతను ముస్లిం, నేను హిందూ. తనది వేరే మతం కావడం వల్ల మా అమ్మ మా ప్రేమకు ఒప్పుకోలేదు. నన్ను ఏదో రకంగా దూరం పెట్టేవాడు. అటువంటి ప్రేమ ఎప్పటికీ నిలబడదు అని చెప్పుకొచ్చింది. ఎవరైనా మిమ్మల్ని మార్చాలని ప్రయత్నిస్తే అది ప్రేమ కాదు. ఇది నాకు అప్పుడు అర్థం కాలేదు. ఎందుకంటే నేను అతనితో పిచ్చి ప్రేమలో ఉన్నాను. వాటన్నిటిని అధిగమించడానికి నాకు ఏడాది పట్టింది. వారి ఫోన్ని ఎప్పటికప్పుడు చెక్ చేయండి, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన సమస్య. ఒక వ్యక్తి తన ఫోన్ని దాచిపెడితే ఖచ్చితంగా ఏదో తప్పు జరుగుతుందని అర్థం. ఒక వ్యక్తి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని స్నేహితుల నుంచి దూరం చేయకూడదు అని అనిత తన అనుభవాల్ని చెప్పుకొచ్చింది. రెండు వేల పదమూడు అక్టోబర్ పద్నాలుగున గోవాలోని కార్పొరేట్ ప్రొఫెషనల్ రోహిత్ రెడ్డిని వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం ఆమె భర్త మరియు కుమారుడితో సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నారు.